అందరికీ నమస్తే అండి. నా పేరు రవితేజ, నేను జినోమిక్స్ కంపెనీ ఏబిఎంగా పనిచేస్తాం. ఇప్పుడు మనం సానబండ విలేజ్లో ఉన్నాం, మునుగోడు మండలం అండి. మన ఎదురుగా లింగస్వామి గారు ఉన్నారు. ఆయన మన జినోమిక్స్ పవర్ విత్తనం, పత్తి విత్తనం వేయడం జరిగింది. సో ఆయన మాటల్లో మన ఈ జినోమిక్స్ పవర్ ఎట్లా ఉందో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే సార్. లింగస్వామి.
లింగస్వామి. సో మీకు వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేస్తారు సార్?
22 చేస్తాను.
22 ఎకరాలు చేస్తారు. సో 22 ఎకరాలు పత్తి వేస్తారు. సో ఈ సంవత్సరం మనకి పోయిన వర్షాకాలంలో జినోమిక్స్ పవర్ వేయడం జరిగింది.
అవును సార్.
సో ఎన్ని ప్యాకెట్లు వేసారండి?
ఒక 3 వేసినాం.
3 ప్యాకెట్లు వేసారు. సో మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? చేను మీకు ఎట్లా ఉంది? ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఇది అంటారు? దగ్గర దగ్గర మనకి ఇది 3 నెలల పంట, 100 రోజులు 110 రోజుల పంట.
3 నెలల పంట సార్.
సో మీకు కాయ ఎట్లా ఉందండి?
సైజు లడ్డుకు వచ్చింది.
కాయ లడ్డుకు వచ్చిందంటే జాంకాయ లాగా మంచిగా ఉంది. సో మీకు మందులు ఏమైనా కొట్టారా?
కొట్టినా సార్ 3 సార్లు.
2-3 సార్లు కొట్టారు. సో టోలరెన్స్ కూడా బాగానే ఉందా?
బాగుంది.
పురుగు తట్టుకుంటుంది, పెస్ట్ కానీ వైరస్ తట్టుకుంటుందా?
బాగుంది సార్.
బాగుంది. సో మీకు కాయ ఎట్లా ఉంది? కాయ సైజ్ చూసారు ఇప్పుడు ఎప్పుడైనా?
సైజు ఒక్కొక్క కాయలో 5 వస్తుంది.
5 వస్తున్నాయా? చూసి 1, 2, 3, 4, 5. అట్లనే ఇక్కడ కూడా చూస్తాం. 1, 2, 3, 4, 5. ఒక్క మొక్కకే కాదు, మనం ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు.
ప్రతి ఒక్క మొక్కకు ఉంది.
ప్రతి ఒక్క మొక్కలో చూసుకుంటే మనకి ఒక వరుస చూసుకున్నా సరే 4, 5, 6.
అవును సార్.
బలం ఎక్కువ ఉంటే 6 వస్తున్నాయి, బలం లేకపోతే తక్కువ ఉంటే 5 వస్తున్నాయి.
అవును సార్.
ప్రతి దానికి మీకు 5 పచ్చలు ఉన్నాయి.
అవును సార్.
ఒకటి చూసుకోవచ్చు ఇక్కడ, 1, 2, 3, 4, 5, 1, 2, 3, 4, 5. మీరు ఎక్కడ చూసినా మనకి 5 పచ్చల కాయలు ఉన్నాయి. 1, 2, 3, 4, 5. సో మన చెట్టుకి చూసుకుంటే సుమారు ఈ చైన్లో మొత్తం మనకి ఒకదానికి చూసుకుంటే దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 55 నుంచి 62, 63 కాయలు ఉన్నాయి.
అవును సార్.
ఒకదానికి చూసుకుంటే సుమారు యావరేజ్ తీసుకుంటే ఈ 110 రోజు పంటకాలంలో 63 కాయలు వచ్చాయి. 63 కాయలు కూడా మనకి 50 నుంచి 55 కాయలు మనకి 5 పచ్చలు ఉన్నాయి. అంటే సుమారు మనకి 100% తీసుకుంటే 85% వరకు 5 పచ్చలు ఉన్నాయి. సో మనకి 5 పచ్చల కాయలు ఉండడం మనకు ఏం లాభం?
అవును
మనకి తూకం ఎక్కువ వస్తుంది, పత్తి ఎక్కువ వస్తుంది, దిగుబడి కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
అవును సార్.
అట్లనే మనకి మెయిన్ దీనికి ఏంటంటే పత్తి తీయడం కూడా సులువుగా ఉంటుంది. 5 పచ్చలు ఉండడం వల్ల 5 పచ్చలు అంటే పత్తి వచ్చేస్తుంది.
అవును సార్.
పత్తి తీయడం కూడా మీకు సులువుగా ఉంటుంది. మీకు చూడండి, సుమారు నాకు తెలిసి దిగుబడి కూడా మనకి సుమారు మనకి ఎకరానికి ఎంత కాదన్నా సరే 15 క్వింటల్ 16 క్వింటల్ మనకి ఈజీగా వస్తుంది మనకి.
వస్తుంది.
సో దీని పేరు గుర్తుపెట్టి, దీని పేరు ఏంది మీరు?
ఇది power sir.
Power. Power అంటేనే జినోమిక్స్, జినోమిక్స్ అంటేనే పవర్.
పవర్.
సో పేరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
Okay sir.
So అందరికీ ధన్యవాదాలు, thank you.